తర్వాత అయితే మనం ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాం మన తేజ సజ్జ బ్రో అయితే వచ్చేసాడనమాట. మన సూపర్ హీరో అయితే వచ్చేసాడనమాట. సో చాలా అంటే చాలా సింపుల్గా స్మార్ట్గా అయితే అద్దిరిపోయింది అనమాట లుక్లో. హలో మామ, welcome back to our channel Sandeep Perumandla. మామ, నేనైతే ఈరోజు తేజ సజ్జ బ్రోని అయితే కలవడానికి అయితే వచ్చిన అనమాట. సో దస్పల్లా హోటల్లో Roti Kapada romance movie pre release అయితే ఈవెంట్ అయితే జరుగుతుందనమాట. సో అక్కడికైతే నేనైతే వచ్చేసిన అనమాట. సో ఇక్కడికి చీఫ్ గెస్ట్ మన తేజ సజ్జ బ్రో అనమాట. సో నేనైతే కలవడానికి అయితే వచ్చా అనమాట. సో చూడండి, నాతో పాటు అయితే మీకైతే ఈవెంట్ మొత్తం కూడా చూపిస్తా. So Teja Sajja bro on the వేలో ఉన్నాడు అనమాట. సో లోపలికైతే వెళ్తున్నాం అనమాట. ఇది సో దస్పల్లా హోటల్ అనమాట ఇది. సో ప్రీ రిలీజ్ ఈవెంట్లు పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ అయితే దీంట్లోనే జరుగుతాయి అనమాట. సో ఇక్కడైతే ఫుడ్ అరేంజ్మెంట్స్ అయితే రెడీగా ఉన్నాయన్నమాట. సో స్మెల్ అయితే అదిరిపోతుంది. సో మేమైతే ముందే వచ్చేసినాం. సో మనం కంటెంట్ క్రియేటర్స్ కంటెంట్ కావాలి కాబట్టి మనం ముందే రావాలి. సో తర్వాత అయితే ఈ roti kapada romance హీరోలు అయితే వచ్చారనమాట. సో వాళ్ళైతే నలుగురు హీరోయిన్లు నలుగురు హీరోలు అయితే ఉన్నారనమాట. సో అందులో ఉన్న ఒక హీరో మనం కమిటీ కుర్రాల్లో చూసాము. సో తర్వాత అయితే ఇక్కడ మనకు అనన్య హీరోయిన్ అయితే వచ్చిందనమాట. సో అందరు కెమెరాస్ అంతా కూడా అనన్య మీదకి వచ్చేసినాయి అనమాట. సో ఈ మూవీలో హీరోలు వీళ్ళే అనమాట. సో అనన్య అయితే ఈ మూవీలో లేదు, కానీ చీఫ్ గెస్ట్గా అయితే పిలిచారనమాట. సో తనే ముందుగా వచ్చింది. సో తర్వాత హీరోలు అందరు కూడా వచ్చారనమాట. ఈ మూవీలో నలుగురు హీరోలు నలుగురు హీరోయిన్లు వీళ్ళే అనమాట. సో న్యూ హీరోయిన్స్ అనమాట వీళ్ళు, న్యూ హీరోలు కూడా. సో మనకు తెలిసిన హీరో ఒకడే ఒకడు సందీప్ అనమాట. సో ఆ సందీప్ బ్రోని కూడా కలిశాను, ఫోటో కూడా దిగాను. సో కమిటీ కుర్రోల్లో మనం చూసే ఉంటాం కదా. సో ఇక్కడైతే ఇంకా ప్రొడ్యూసర్లు డైరెక్టర్లు పెద్ద పెద్ద వాళ్ళు అయితే అందరూ కూడా ఫ్రంట్ సీట్లో ఉన్నారనమాట. సో వాళ్ళకంటే ఫ్రంట్ మనం కంటెంట్ తీసుకుంటున్నాం మనమే అనమాట ఇక్కడ వీడియో తీసింది. సో ఇక్కడైతే ఎక్కువ ఫోకస్ అంతా అనన్య మీద ఉందన్నమాట. సో కెమెరామెన్స్ అందరు కూడా, సో ఆల్ ఛానల్స్ నుంచి కెమెరామెన్స్ అందరు కూడా వచ్చారనమాట. సో ఇక్కడనైతే పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లు డైరెక్టర్లు అయితే ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా వస్తున్నారు. కానీ నేను మాత్రం వెయిట్ చేసేది మన super hero super man Hanuman Teja Sajja bro కోసం అయితే వెయిటింగ్, బ్రో ఎప్పుడు వస్తాడా అని చెప్పి. ఈ మూవీకే కాదు ఇంకా పెద్ద పెద్ద మూవీస్కి ప్రొడ్యూసర్ కమ్ డైరెక్టర్ చేసిన చెదలపూరి శ్రీనివాస్ గారి బర్త్డే సెలబ్రేషన్స్ అయితే ఘనంగా జరిగినాయి అనమాట. సో అతను చాలా పెద్ద డైరెక్టర్ కమ్ ప్రొడ్యూసర్ అనమాట. సో తర్వాత అయితే మనం ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాం మన తేజ సజ్జ బ్రో అయితే వచ్చేసాడనమాట. మన సూపర్ హీరో అయితే వచ్చేసాడనమాట. సో చాలా అంటే చాలా సింపుల్గా స్మార్ట్గా అయితే అద్దిరిపోయింది అనమాట లుక్లో మాత్రం. సో తేజ సజ్జ బ్రో రాగానే అక్కడ ఉన్న డైరెక్టర్సు యాక్టర్సు ఈ మూవీలో ఉన్న హీరో హీరోయిన్లు అందరూ కూడా లేచి అయితే అతనికి welcome అయితే చెప్పారనమాట. సో ఇంకా నేనైతే ఫస్ట్ టైం చూస్తున్న తేజ సజ్జ బ్రోని. సో చాలా అంటే చాలా సింపుల్గా అదిరిపోయిండు. సో కాసేపటికే ఒక the great producer Kona Venkat గారు అయితే వచ్చారనమాట. సో ఈయన కూడా ఒక Best of the top most ప్రొడ్యూసర్స్లో one of the best and biggest producer అనమాట kona venkat గారు. రీసెంట్గా గీతాంజలి 2 కూడా ఇతనే కదా ప్రొడ్యూసరు. సో మీకు తెలిసే ఉంటుంది, కొన్ని ఇంటర్వ్యూస్లో చూసుంటారు అప్పుడప్పుడు. సో kona venkat గారు అనమాట ఇతను. సో ఇతను రాగానే కూడా అందరూ కూడా లేచి అయితే ఒక్కొక్కరొకరు welcome అయితే చెప్పారు. సో తర్వాత మన కెమెరా మొత్తం తేజ సజ్జ బ్రో మీదే ఉంది. సో తర్వాత తేజ బ్రో అయితే ఇంకా లేచి తనతో పాటు వర్క్ చేసిన కొంతమంది ఫ్రెండ్స్ని కానీ, కొంతమంది మంచి మంచి డైరెక్టర్స్ కానీ చాలామంది ఉంటారు కదా వాళ్ళ ఇండస్ట్రీలో స్టార్టింగ్ నుంచి వస్తున్నప్పటి నుంచి వాళ్ళకి పరిచయాలు ఎన్నో ఉంటాయి కదా. సో అవన్నీ వాళ్ళందరినీ కూడా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని హగ్ చేసుకొని welcome చెప్పుకుంటున్నారనమాట. సో నా కెమెరా అయితే Teja Sajja bro and Kona Venkat sir మీద అయితే ఉంది. సో పక్కన అయితే Roti Kapada romance movie hero and heroines అయితే ఉన్నారనమాట. సో వాళ్ళైతే top to bottom black black, so total black code డ్రెస్లో వచ్చారనమాట. సో వాళ్ళ కోడ్ కావచ్చు ఇదంతా అనుకొని వచ్చారు వాళ్ళంతా. సో 4 మెంబర్స్ హీరోలు, 4 మెంబర్స్ హీరోయిన్స్ అనమాట. సో kona venkat గారు కూడా చాలా అంటే చాలా సింపుల్గా వచ్చారు, ఎంత పెద్ద ప్రొడ్యూసర్ అయినా కూడా. సో అలానే ఇంకా తేజ సజ్జ బ్రో కూడా లేచి, ఇతను డైరెక్టర్ అనమాట, మీ అందరికి తెలిసే ఉంటుంది. సో కొన్ని సినిమాలు కూడా తీసాడు, ఆ సినిమాలు మీ అందరికి తెలుసు, హుషారు కానీ కొన్ని సినిమాలు ఉన్నాయి ఇంకా. సో తనకు కొంతమంది డైరెక్టర్స్తో అయితే మంచిగా కలిసి, సో ఎంత పెద్ద హీరో అయినా కూడా అందరినీ వచ్చిన వాళ్ళని వచ్చినట్టు తను తెలిసిన వాళ్ళందరినీ కూడా మంచిగా వెళ్ళి షేక్ హ్యాండ్ ఇచ్చి హగ్ చేసుకొని మరీ వచ్చిండనమాట తేజ బ్రో. చాలా అంటే చాలా సింపుల్ లుక్లో అద్దిరిపోయిండు అనమాట. సో kona venkat గారు వస్తుంటే కూడా ఇప్పటికీ లేచి కూర్చుంటున్నాడు. సో ఇంకా హీరోయిన్ అయితే మీట్ అవుతున్నాడు అనమాట kona venkat గారు. తన ఇన్స్టాగ్రామ్ ఐడి ఫాలో అవుతుందంట. అతనికి కూడా kona venkat గారు కూడా అతనికి తన ఫేవరెట్ అని చెప్పాడనమాట. సో ఖుష్బు అనమాట ఆమె పేరు. సో నెక్స్ట్ అయితే మన జబర్దస్త్ రాంప్రసాద్ అన్న అయితే వచ్చాడనమాట. సో రాంప్రసాద్ అన్నకి మన యాంకర్కి అయితే ఒక మంచి కామెడీ అయితే జరిగింది. సో ఆ వీడియో అయితే చూడండి, ఆ కామెడీ ఏంటో.
మీకు వైరల్ కంటెంట్ కావాలి అంతేగా? మన అందరి గురించి చెప్పమంటాం అందరికీ.
అవును, మొన్న రాఖీ కట్టాననే కదా, చెప్పేయచ్చు.
ఆ విషయమే. మీరేంటి ఇంత హైట్ ఉన్నారు? కొంచెం అనుకున్నానే. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ నమస్కారం అండి, స్టేజ్ కింద ఉన్న పెద్దలకి అందరికీ. నాకు ఈవెంట్కి ఏం సంబంధం లేదండి యాక్చువల్గా. గోపికి ఫోన్ చేసి మన ఈవెంట్ ఉందంటే నేను ఎందుకు సార్ సినిమాలో చేయలేదు కదంటే, ఇది మంది, నీ బ్యానర్, నువ్వు మెయిన్ దీనికి రావాలన్నాడు. చాలా హ్యాపీ అనిపించింది. చిన్న భయం కూడా ఉంది సార్, లాస్ట్ బిల్లు ఆపిస్తాడేమన్నా కానీ ఈ ఈవెంట్ అంతా బిల్లు మనతో సేవ్ చేసుకుంటే మాత్రం కష్టం సార్. అండ్ నెక్స్ట్ గోపి గారి గురించి చెప్పాలి. గోపి గారు వెరీ డేంజరస్ మంచోడు అండి, మీ అందరూ తెలుసు.
చాలా డేంజరస్ మంచోడు. చూడడానికి ఫస్ట్ డేంజర్ అనిపిస్తాడు కానీ ట్రావెల్ అవుతున్న కొద్ది చాలా మంచివాడు అనిపిస్తాడు. అందుకే ఆయన మాట అన్న. సో మనం ఒక చిన్న కథ పట్టుకెళ్ళి సార్ అన్న, ఒక చిన్న కథ పట్టుకెళ్తే దాన్ని పెద్ద మనసు చేసుకొని పెద్ద హిట్ ఇచ్చే పెద్ద మనిషి అది అతను. సీరియస్ గానే సినిమా అంటే మనిషిలో చాలా కసి ఉంటుంది. అంటే బయట విషయాలే కాదు, సినిమా అంటేనే. సినిమా అంటే కసి పిచ్చెక్కిపోతాడు, ఇంకా నిద్ర ఏం పెట్టుకోవడం, ఇంకా సినిమా సినిమా సినిమా. అలాంటి ప్యాషనెట్ ప్రొడ్యూసర్ చాలా తక్కువ మంది ఉంటారు. సో చిన్న సినిమా అంటే ముందు.
రాలేదండి దీనికి.
అలా చెప్తేనే మాకు వైరల్ కంటెంట్ వస్తుంది.
నాకు ట్రైలర్ చాలా చాలా నచ్చింది. I'm very excited నా ఫ్రెండ్స్తో వెళ్ళి ఈ మూవీ చూడడానికి. నా ఫ్రెండ్స్ ఎంతమంది స్టోరీస్కి రిలేట్ అవుతారో, వాళ్ళ నిజాలన్నీ బయటికి వస్తాయో చూడాలి. మీరందరూ కూడా చూసి ఎంజాయ్ చేయండి.
Thank you so much. నాకు ఎందుకు అంతగా ఇబ్బంది పెట్టాలనిపించట్లేదు, 5,000 వేయడానికి.
నెక్స్ట్ అయితే మన kona venkat గారు అయితే స్పీచ్ ఇచ్చారనమాట కాసేపు.
ఇప్పుడు నాకు ఈ ట్రైలర్ చూసిన తర్వాత నాకు పెద్ద రిలీఫ్ అనిపించింది. తేజ, ఆహా, ఒక సినిమా చూస్తే చాలు, దీంట్లో మనకు కావాల్సిన actors, new face.
So next అయితే ఇద్దరు హీరోయిన్లను పిలిచి వాళ్ళకి ఎవరైనా ఒకరు ప్రపోజ్ చేయాలి, వాళ్ళకు వాళ్ళు ఇంప్రెస్ అయితే మీకు ఒక గిఫ్ట్ ఉంటుందని చెప్పింది యాంకర్ అయితే. సో ఒక బ్రో అయితే ఇద్దరు బ్రోస్ అయితే వచ్చారనమాట. సో ఇద్దరు బ్రోలు వచ్చి అయితే ఒకడు మిమిక్రీ చేశాడు, ఇంకొకడైతే ప్రపోజ్ చేశాడనమాట. సో మీరే చూడండి ఆ కామెడీ ఎలా ఉంది, వీళ్ళకు ఆ వచ్చిన బ్రదర్స్ ఎలా ప్రపోజ్ చేశారనేది మీరు ఇక్కడ ఒకసారి చూస్తే మీకే అర్థమైపోతుంది. కాసేపు ఫన్నీగా ఎంజాయ్ చేయొచ్చు.
ఓకే, ఇప్పుడు ఫస్ట్ మనం ఖుష్బు దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాము. ఎలా ఇంప్రెస్ చేస్తున్నారు అమ్మాయిని? ఇంప్రెస్ చేస్తే ఇంప్రెస్ వాళ్ళకి నచ్చాలి, వీళ్ళతో పాటు హీరోస్ కూడా. అప్పుడు లేకపోతే మీ దగ్గర డబ్బులు ఉంటే 5,000 వేసి వెళ్ళాలి మీరు కూడా. వెళ్ళండి. ఏమైనా 5,000 అడుగుతుంటే ఈయన 2,000 అడుగుతున్నాడు.
అయ్యో ఓకే ఓకే, సరే, నువ్వు నాకు సెండ్ చేయి ఓకేనా? ఇందాక నుంచి చెప్తున్నాను, ఎవరు అంటే నన్ను పట్టించుకోవట్లేదు సాంగ్స్ పెట్టి.
ఇంత పెద్ద కాల్ కష్టం, టాక్ టైం అయిపోయింది, కట్టేయండి ఇంకా.
ఓకే, అయ్యో.
సో మీలో
ఈ బ్రో అయితే కాసేపు మిమిక్రీ చేసి అయితే ఎంటర్టైన్ అయితే చేశాడు. సో 2-3 వాయిసెస్ చేశాడు. నేనైతే ఇంకా వీడియో కంప్లీట్గా తీయలేదు, లాగ్ అవుతుందని చెప్పి. సో ఇంకా నెక్స్ట్ అయితే ఈ మూవీలో 4 మెంబర్స్ హీరోలు కదా, సో వాళ్ళనైతే స్టేజ్ మీద పిలిచి వాళ్ళ ఫేవరెట్ హీరో డైలాగ్ అయితే చెప్పించారనమాట. సో ఎంటర్టైనింగ్ ఉంది అదైతే.
మహేష్ బాబు సినిమాల్లో అన్నిట్లో మురారి సినిమా అంటే యాక్చువల్లీ చాలా ఇష్టం. అక్కడి నుంచే కొంచెం బాగా ఫ్యాన్ అయ్యాను. సో మురారి సినిమాలో ఎస్పెషల్లీ ఎందుకో వే మహేష్ బాబు డస్ టెంప్ట్ అయిపోతుంటారు బాబు, crazy does like takes lot of ease to do it. చాలా క్యూట్గా చాలా అందంగా చేస్తారు దాన్ని. So thank you.
అన్ని పంచ్ డైలాగ్లు ఉంటే ఆయన రొమాన్స్ కి సంబంధించింది ఎంచుకున్నారంటే ఆయనలో కూడా ఒక గోపిగా, సారీ, ఒక రొమాంటిక్ పర్సన్ ఉన్నారని అర్థమైంది. Yeah please.
నాకు forever forever megastar Chiranjeevi గారు అంటే చాలా ఇష్టం.
Mega fan, yes. So megastar Chiranjeevi గారి డైలాగ్ అంటే one of my most favourite movies Indra. Yes, మీకు ఇందాక రొమాన్స్ వద్దు నార్మల్ కావాలన్నారు కదా, నేను ఇస్తా యాక్షన్.
Indra అనగానే ఇక్కడ
మీ పాత్ర నేనే కొడతాను. వీరసింహారెడ్డి మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా.
సో ఇక్కడ మెగాస్టార్ చిరంజీవి గారి డైలాగ్ వినిపించింది. అండ్ అక్కడ ఇంద్ర సినిమాలో తొడగొట్టిన తను ఇందాకే అన్నారు ఎవరు ఏమనే 100 కోట్ల వసూలయ్యాయి అనమాట చిన్నప్పుడు ఇప్పుడు కూడా. And yes, over to you now, your turn.
మా వాడు మెగాస్టార్ ఫ్యాన్ అయితే నేను రామ్ చరణ్ గారికి చాలా పెద్ద ఫ్యాన్. సో ఆయన ఎలాగో చెప్తా, ఒక్కొక్కరిని కాదు షేర్ ఖాన్, 100 మందిని ఒకేసారి రమ్మను.
Firstly, అందరికీ thank you for supporting us. Generally లైఫ్లో maybe the most happiest person ever, the most beautiful, the most richest అయినా సరే అందరికీ లైఫ్లో ఒక చిన్న రిగ్రెట్ ఉంటుందంటారు. ఏదో ఒకటి. చాలా మందికి అది కెరియర్ అయితే ఇంకా చాలా మందికి అది ఫస్ట్ లవ్. అలాంటి రిగ్రెట్స్ మనకేమీ వద్దనుకుంటే మా సినిమా మీరు 22 నవంబర్న చూడాలి, because this can fix a lot of things in your relationship. And yeah, నాకు తెలిసినంత వరకు ఎక్కడో 1% మందికి ఆ ఫస్ట్ లవ్ సక్సెస్ అవుతుంది. ఆ 1% they are the most welcome మాకు, ఎందుకంటే మీరే మా inspiration to any love story in this whole world. మీరు వచ్చి you guys can look down upon us, ఏంట్రా పిల్లలరా మీరు అని అనుకోండి, because most of us have done mistakes in our first relationships. So మా cinema, though it looks like another film ranting about women, it is not. We have something very special to offer. In fact, కొంచెం
సో ఇంకా వాళ్ళ స్పీచ్లు అయితే అయిపోయిన తర్వాత సో మూవీలో ఒక సాంగ్కి వీళ్ళందరూ డ్యాన్స్ చేస్తారు కదా, సో ఆ డ్యాన్స్ అయితే వీళ్ళతో వేయించారనమాట. సో ఇంకా ఫోటోషూట్ కోసం అయితే అందరూ అయితే రమ్మన్నారు అనమాట. సో వాళ్ళ గ్రూప్ ఫోటో కోసం అయితే తేజ సజ్జ బ్రోని రమ్మన్నాడు విత్ kona venkat గారితో. సో అందరూ కూడా వచ్చేసి సో హీరో హీరోయిన్స్ టీంతో అందరితో ప్రొడ్యూసర్తో పాటు అయితే అందరు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కరు అయితే స్టేజ్ మీదకి అయితే వచ్చి అయితే ఒక ఫోటోకి అయితే స్టిల్ ఇవ్వమన్నారు. సో మనదైతే ప్లేస్ ముందే ఉంది కాబట్టి అన్నీ క్యాప్చర్ చేస్తున్నాం. సో అలా వాళ్ళు తేజ సజ్జ బ్రో విత్ పెద్ద పెద్ద వాళ్ళందరూ పైన ఈ మూవీ హీరోలు అయితే ఇక్కడ స్టేజ్ మీద కూర్చున్నారనమాట. సో భలే ఉంది కదా చూడ్డానికి అయితే. సో వీళ్ళైతే వీళ్ళ మూవీ గురించి మాట్లాడాలంటే మాత్రం చాలా అంటే చాలా ట్రైలర్ వేశారు, టీజర్ వేశారు, వీళ్ళ ఏవీస్ కూడా చూపించారనమాట. సో చాలా అంటే చాలా మంచి రెస్పాన్స్ ఉంది. మూవీ ఆల్మోస్ట్ మనం ఇంతకుముందు చూసిన హుషారు సినిమా ఎలా అయితే ఉంటుందో ఆల్మోస్ట్ మంచి entertainment and love story and emotional అన్నీ కూడా కలిసి ఉంటాయి అన్నమాట దీంట్లో. చాలా అంటే చాలా బాగుంది సినిమా. పబ్లిక్ టాక్ కూడా చాలా ఉంది. ఆల్రెడీ కొంతమందికి ప్రీమియర్లు వేశారనమాట వీళ్ళు. సో చాలా అంటే చాలా అసలు మంచి రివ్యూ ఉందన్నమాట. సో పక్కాగా చూడాలి దీన్ని. సో నవంబర్ 22కి అయితే రిలీజ్ అవుతుందన్నమాట. సో ఇలా అయితే వీళ్ళ ఫోటోషూట్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో తర్వాత ఏముంది, ఇంకా లాస్ట్లో తేజ సజ్జ బ్రో బిగ్ టికెట్ అయితే కొనేసాడనమాట. సో తేజ సజ్జ బ్రో చేతుల మీదుగా టికెట్ అయితే బై చేశారనమాట. సో ఇంకేంది, ఇంకా ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ అయిపోయినట్టే. సో ఎప్పుడో 7కి వస్తే ఇప్పుడు ఆల్మోస్ట్ 10:30 11 అయిపోతుంది. సో చాలాసేపు అయిపోయింది. మనం ఫ్రంట్ వచ్చేసినాం కాబట్టి మనకు ఒక వీడియో కంటెంట్ కూడా వచ్చేసింది. సో ఈ విధంగా అయితే బిగ్ టికెట్ కూడా సేల్ అయిపోయిందనమాట. సో నవంబర్ 22కి అయితే ఈ మూవీ రిలీజ్ కాబోతుంది. సో ఈ విధంగా అయితే వీడియో అయితే కంప్లీట్ కాబోతున్నది. సో ఇంకా ఇది అయిపోయిన తర్వాత నేనైతే ఫుడ్ తినడానికి అయితే వెళ్ళిన అనమాట. అప్పటికే మొబైల్లో అయితే ఛార్జింగ్ అయితే అయిపోతుంది. ఇంకా తేజ సజ్జ బ్రో స్పీచ్ అయితే వినలేదనమాట. అప్పటికే చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. సో అందరూ కూడా ఫుడ్కి వెళ్ళిపోతున్నారు. మళ్ళీ ఫుడ్ ఎక్కడ అయిపోద్దో అని చెప్పేసి అయితే చాలా చాలా ఫాస్ట్గా అయితే వెళ్ళిపోయిన తర్వాత అక్కడ మటన్ బిర్యానీ, చికెన్ అంతా గట్టిగా ఇచ్చి పడేసిన తర్వాత నేను అంతా కంప్లీట్ చేసుకొని లాస్ట్లో ఐస్ క్రీమ్ తినే టైంలో తేజ సజ్జ బ్రో స్పీచ్ కంప్లీట్ చేసుకొని బయటికి అయితే వస్తున్నాడు అనమాట. చూడండి ఒకసారి తేజ సజ్జ బ్రోని అయితే దగ్గర నుంచి అయితే అందరూ కూడా బాడీ గార్డ్స్ లాగేస్తున్నారు సెల్ఫీస్ కోసం వచ్చిన వాళ్ళని. సో సూపర్ హీరో అనగానే ఆ సూపర్ హీరో సూపర్ హీరో అనుకుంటూ వెళ్ళిపోతున్నారు బ్రో. సో బ్రోని నేను ఫస్ట్ టైం చూస్తున్నా, అది కూడా ఇంత దగ్గరగా చూస్తున్నా. I'm so happy. వచ్చిన నేను వచ్చింది తేజ సజ్జ బ్రో చూడడానికి చూసేసిన. సో ఇలాంటి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకోండి. We will discuss, we will meet in the next video guys. Thank you for watching.